ఐదేళ్ల పాలనలో ఏం చేశామన్నది ప్రజలకు చెప్పేందుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని మొదలు పెట్టనున్నట్లు mla anantha venkatarami reddy, మాజీ మంత్రి శంకర్ నారాయణ తెలిపారు. anantapur నగరంలోని అశోక్ నగర్లో ఉన్న యాపిల్ గార్డెన్స్ లో ఇంటింటికి వైసీపీ సంబంధించి సన్నాహక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, ఇతర వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరూ ఈ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టలేదన్నారు. కులం, మతం, పేద, ధనిక అని తేడా లేకుండా అందరికీ పథకాల్ని అందించారన్నారు. ఎవరు ఓటు వేస్తారు, ఎవరు ఓటు వేయరు అన్నది ఏనాడు ఆలోచించలేదని ఎమ్మెల్యే అనంత అన్నారు. anantapur నగరంలో గతంలో ఎవరూ ఊహించని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదన్నారు. అందుకే వీటిని వివరించేందుకు ఈ నెల ఇరవై ఏడున ఓల్డ్ టౌన్ నుంచి ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు ఏర్పడిన ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి ఒక ప్రణాళిక అనేది కూడా రూపొందించుకొని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేసింది మాత్రం ఏ ప్రభుత్వం కూడా లేదు. ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం లేదు, ఎక్కడ కానీ లేదు. అది మా వైఎస్ఆర్ congress party ప్రభుత్వమే ఏర్పడింది. అలాగే anantapur అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ కానంత కూడా అభివృద్ధి కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనా భాగంగా రెండున్నర సంవత్సరాల్లోనే పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కార్యక్రమం చేశాం. ఎన్నికలు రా ఇంతవరకు ఎప్పుడు కానీ మేము సంక్షేమాన్ని అందించేటప్పుడు, లేకపోతే ఈ అభివృద్ధి కార్యక్రమం ఫలాలు అనేది కూడా అందించేటప్పుడు ఏనాడు కూడా కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు, వర్గాన్ని చూడలేదు, ఓటేశాడా ఓటు వేయలేదా అని ఆలోచన చేయలేదు. భవిష్యత్తులో కూడా ఓటు వేస్తాడా అని చెప్పి కానీ ఎప్పుడు కానీ ఆలోచన కూడా చేయలేదు. మేము కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడూ ఆలోచన చేయలేదు. కేవలం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నా వారే, అందరూ సమానమే, పేదవాడు పేదవాడే, మధ్యతరగతివాడు మధ్యతరగతివాడే, వీరే ఎక్కువ మంది కూడా దాదాపుగా కూడా ఎనభై శాతం మంది కూడా నివసిస్తున్నారు. వీరిని కూడా అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉంది, వీరి పిల్లలను కూడా బాగా కూడా చదివించాల్సిన అవసరం ఉంది. ఏనాడు కూడా ఎన్నికల గురించి ఆలోచించలేదు. ఇంకా ఎన్నికలు ఎనభై రోజుల ముందు కాబట్టి మేము చేసిన మంచిని, అలాగే ఇక్కడ జరిగిన అభివృద్ధిని ఈరోజు మేము తీసుకొని పోయి ప్రజలకు తీసుకొని పోయేదానికి ఇంటింటికి వైఎస్ఆర్ congress party అనే కార్యక్రమం పేరిట ఇరవై ఏడో తేదీ నుంచి కూడా ఇక్కడ ఓల్డ్ టౌన్ అక్కడ దాంట్లో పైప్ లైన్ దాని దగ్గర నుంచి కూడా కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇరవై ఏడో తేదీ ఎనిమిది గంటలకు దానికి కార్యకర్తలు అందరూ కూడా సన్నిధులైపోయి ప్రతి ఒక్కరు కూడా పోతాం. ఈరోజు కూడా ముందుకు పోయేదానికి వెంతుకుని ఇక్కడ anantapur అసెంబ్లీ శాసనసభ పార్లమెంట్ సభ్యులదే కాదు, అలాగే రాష్ట్రమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి శక్తి వంచన లేకుండా మా కార్యకర్తలందరూ కూడా కృషి చేసేదానికి సంస్థ.
మరోవైపు మాజీ మంత్రి శంకర్ నారాయణ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో పెత్తందారులు వారికి కొమ్ము కాస్తున్న వారికి వ్యతిరేకంగా జగన్ పోరాడుతున్నారన్నారు. వారి దాడిని ఎదుర్కొంటూ పేదలకు మంచి చేస్తున్న నాయకుడు జగన్ అని అన్నారు. తాము చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని చూ చూపించి ఓట్లు అడుగుతామని, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిచి చూపిస్తామన్నారు.
వైఎస్ఆర్ congress party ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం గత యాభై ఆరు మాసాలుగా ప్రజలకు అందించినటువంటి సంక్షేమం, ఈ రా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి, వీటన్నిటిని కూడా వివరిస్తూ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వివరించడానికి కార్యకర్తలందరినీ కూడా ఈరోజు సమాయత్తం చేయడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైతే ఉన్నారో, పెత్తందారుల కొమ్ము కాస్తున్నటువంటి వ్యవస్థలు నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన యుద్ధం ప్రకటించి వారందరూ కూడా కట్టకట్టుకొని ఈరోజు మూకుమ్మడిగా వైఎస్ఆర్ congress party పైన, జగనన్న పైన దాడికి దిగుతున్న వాటిని వేటిని లెక్క చేయకోకుండా మరి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు కదులుతూ మేమంతా కూడా రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, మరి అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి వైఎస్ఆర్ congress party నాయకులందరూ కూడా మరి కృతనిశ్చయంతో ఉంటూ మరి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సైనికుల్లాగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఈ అభివృద్ధిని చూపించి, ఈ సంక్షేమాన్ని చూపించి మేము ఓట్లు అడుగుతూ రాబోయే కాలంలో జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటాం.